శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఏకవింశతి పత్ర పూజలో వినాయకుడికి పదిహేడవ నామంగా సురాగ్రజాయ నమః అని చెప్పి గండలీపత్రం సమర్పయామి అంటారు. దీనికి పాఠాంతరం కూడా ఉంది. గండకీ పత్రమని, గణికా పత్రమని పాఠాంతరాలు ఉన్నాయి. గండలి లేక గండకి అనేదానికి లతాదూర్వ, తెల్లగరిక మొదలైనటువంటి సమానార్థకమైన నామాలు ఉన్నాయి. అంటే గరికలోనే తెల్లగా ఉండి అలా బాగా తీగలాగా పాకుతూ ఉండేది అనేటటువంటి అర్థంలో. గణికాపత్రం అంటే కామంచి అని అర్థం చెప్తారు. కామంచి అంటే చిన్న చిన్న టమాటా పళ్ళల్లాగా ఇంతే ఉంటాయి, చాలా చిన్నవి అంత ఉంటాయి. నల్లని పళ్ళు, ఎర్రని పళ్ళు ఉంటాయి. ఎంత రుచిగా ఉంటాయో టమాటా పండులాగా. అవి గనక పచ్చివే తిన్నట్టయితే రక్తవృద్ధి అవుతుంది. ముఖ్యంగా గర్భవతులైనటువంటి వారు ఆ కామంచి పళ్ళను తింటూ ఉన్నట్టయితే ఎటువంటి ఇనుముకు సంబంధించిన టానిక్స్ అంటే ఐరన్ టానిక్స్ తీసుకోకుండా గర్భవతులకు కూడా సరిపడేటంతటి రక్తాన్ని ఇవ్వగలిగినంత ఐరన్ కలిగినటువంటి, ఐరన్ ధాతువు కలిగినటువంటి పళ్ళు కామంచి. అందువల్ల అదైనా సమర్పించవచ్చు. చూడ్డానికి మొక్కలు మన మిరప మొక్కల్లాగా ఉంటాయి, పచ్చిమిరప మొక్కల్లాగా. పువ్వులు కూడా పచ్చిమిరప పూలల్లాగా ఉంటాయి. కాయలు మాత్రం చిన్న చిన్నవి ఇంతే ఉంటాయి. అదే లతాదూర్వ అన్నట్టయితే ఇది పెద్దగా తీగలాగా పాకుతూ ఉండేటటువంటిది. ఇది నులి పురుగులు, మూర్ఛ రోగాలు తగ్గించి అపస్మార స్థితి నుంచి కూడా మనిషిని బయటపడేయగలిగిన ఔషధి గుణాలు కలిగిందిగా చెప్తారు. కనుక అటు అది వాడండి, ఇది వాడండి, రెండు రకాలు వాడితే వచ్చే నష్టం ఏమిటి? ఈ ఇరవై ఒకటి కాక అనేక పత్రాలు కూడా వేస్తున్నాం కదా. కనుక కామంచి తెచ్చి వినాయకుడికి ఇస్తాము, అలాగే లతాదూర్వ తెల్లగరిక కూడా తెచ్చి సురాగ్రజాయ నమః అని చెప్పి ఆయనకి సమర్పించుకుందాం.